యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఈరోజు మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లా కాకుమాను పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. కారణం ఏమిటంటే, గడిచిన శనివారం 14వ తారీఖు రాత్రి 8 గంటలకు శివశక్తి, హిందూ జనశక్తి, రాధా మనోహర్ దాసులకు సంబంధించిన సంస్థలలో ఉండే కొంతమంది ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టి ఎస్సీ ఎస్టీలను దూషించే, క్రైస్తవులను దూషించే వ్యక్తులు గోపి సనాతన సేన అనే యూట్యూబ్ ఛానల్లో 1 గంట 31 నిమిషాల లైవ్ పెట్టి మరియమ్మ తల్లి గారిని, అలాగే దైవజనులు షాలేమరాజు గారిని, తర్వాత మా చర్చికి వచ్చే సంఘ విశ్వాసులు ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన వారిని అసభ్యకరంగా దూషించారు. ఈ విషయమై పోయిన ఆదివారం కాకుమాను పోలీస్ స్టేషన్లో బాధితులను తీసుకొని 2 కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. ఒకటి, దైవదూషణ చేసి నన్ను దూషించినందుకు. 2, వీళ్ళ ఫోటోలు పెట్టి పబ్లిక్గా సోషల్ మీడియా వేదిక మీద పబ్లిక్గా చూపిస్తూ నలుగురు ఫోటోలు చాలా దారుణంగా దూషించారు. దాని మీద కంప్లైంట్ ఇచ్చాము. ఇంతవరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి అడిగాము. ఎస్ఐ గారు సీఎం గారు బందోబస్తులో ఉన్నాను సార్, నాకు 2 రోజులు టైం పడుతుంది, నేను ఎల్లుండి వస్తాను అని చెప్పారు. ఆల్రెడీ ఆ 1 గంట 31 నిమిషాల పూర్తి నిడివి కలిగిన వీడియోని ఎస్ఐ గారు వాట్సాప్కి గడిచిన 3 రోజుల క్రితం పంపించాం. అది వారు కూడా చూశారు. ఎల్లుండి వచ్చి కేసు కడతామన్నారు. సరే, మేము సీఎం గారు బందోబస్తు అంటే సీఎం గారికి వెళ్ళాలి కాబట్టి మేము సావధానంగా వెళ్ళాము. అసలు ఏం మాట్లాడారో ఈ స్త్రీల్ని ఒక్కసారి మీరు వినండి.
మరి ఈళ్ళని చూస్తే మీకేమనిపిస్తుంది?
స్పీకర్ ఆన్ చేయి.
ఇది ఏమనిపిస్తుందండి, ఇవాళ చూస్తే రేపు పొద్దున్న ఇంకా మనకి నిద్ర కూడా పట్టదండి. ఇంకా రాత్రి తెల్లవార్లు భయం, తెల్ల దెయ్యాలు తెల్లమ్మూర్లు అంటాడు ఏ సినిమాలోనే కానీ.
నా నాకైతే కాదండి. దున్నపోతు ముడ్డులు ఎలా ఉంటే అలా ఉన్నారండి నలుగురు ఒక్కొక్కడు.
ఉమ్.
దున్నపోతుకి ఎనక ముడ్డుంటది ఇంతలావున పేడొస్తా ఉంటది దాంట్లో. అలా ఉన్నారు. అలా ఉన్నాయి ఒక్కొక్కళ్ళ మొహాలు. దున్నపోతి గుద్ద తెలుగులో చెప్పుకోవాలంటే. దున్నపోతు గుద్దలున్నట్టున్నాయి వీళ్ళ మొహాలన్నీ గూడా.
చూడండి, వీళ్ళు మొహాలు అలా ఉంటాయి అంట.
ప్రేక్షకులందరూ గమనించాలి. వీళ్ళ మొహాలు దున్న గుద్దల్లాగా ఉన్నాయి.
ఫోటో ఉండిద్ది, నువ్వు చూపించడం బాగుంటుంది.
డైరెక్ట్ గా చెప్తున్నా చూసుకోండి మీకు డౌట్ ఉంటే. దున్న గుద్ద అంటే దున్న పేడేసేటువంటి దాని ముడ్డిలో ఆ ముడ్డి ఎలా ఉంటుందో వీళ్ళ మొహాలు అలా ఉన్నాయి. ఆ ముడ్డి మొహాలకి తెల్ల చీర
చూడండి,
గోపి గారు ఇంకొంచెం నాకు కర్రీదే మరి కొంచెం వీళ్ళతో సమానం పోల్చారు, మరి కొంచెం పెట్టండి దానికి.
పార్వతి అనే మహిళ చూడు ఇంకా తిట్టాలంట వాళ్ళని. చూడండి ఎంత ఎగతాళిగా వాళ్ళ ఫోటో చూపించి, వీళ్ళందరి ఫోటోలు చూపించి అసభ్యకరంగా భయంకరంగా దూషించారు. ఇంకో దోషం చూడండి ఎంత దారుణంగా ఉండిద్దో.
దయ్యాల్లాగే ఉంటారు. ఇంకేంటి ఇది? నువ్వేడ నిన్నేడను నేను.
దెయ్యాలంటే వీళ్ళు ఎస్సీ ఎస్టీలు దెయ్యాల.
నేనే నేను వేడను నేడను నేనే. ఏందిరా రే డానియల్ జగోడిగా ఏందిరా, ఎవర్రా వీళ్ళంతా, నీకెక్కడ దొరికారురా?
గోపి గారు నేను
ఇప్పుడు అసలు వీళ్ళు నలుగురు కూడా ఎలా ఉన్నారో తెలుసా? ఒక మాటలో చెప్ప దెంగి తీసిన మడ్డలాగా ఉన్నారండి. ఆ దెంగి తీసిన మడ్డ ముడుచుకుపోయి ఉంటది బయటికి రాగానే, అలా ఉన్నారు వాళ్ళ మొహాలు.
దెబ్బతోటి ఈ వాళ్ళు కానీ మాటలు ఆలకించితే మాకు ఈ మతం వద్దు, గాడిద గుడ్డు వద్దు, ఈ నా కొడుకు మాటలు ఆలకించి మేము దాన్ని తిట్టాము, ఇలాంటి ఎంత దరిద్రంగా తిడతారు మాకని దెబ్బతో మతం వదిలేసి వెళ్ళిపోతున్నారు.
విన్నారు కదండి. ఇలాంటి పనికిమాలు పోరంబోకోళ్ళకి ప్రియా చౌదరి, యమునా పాటకర్, Raju news Telugu, big TV, R TV, Suman TV, ఈ TV5, ఇంకా కొన్ని పనికి మాలిన పోరంబోకు మీడియాలు కొన్ని ఈ విషయాల్లో సపోర్ట్ చేస్తున్నాయి కాపాడటానికి. అసలు ఇప్పుడు అన్నారు కదమ్మా ఈ దీని మీద మీరు ఆ దోషాలు విని మీరు ఏదో భయపడి వెనక్కి వెళ్ళిపోయి యేసుప్రభుని విడిచిపెడతామని అన్నారు కదా, దీని మీద మీరేం మాట్లాడతారు?
మా ప్రాణాలు పోయినా కూడా మేము విడిచిపెట్టేది లేదు.
మా ప్రాణాలు పోయినా కూడా విడిచిపెట్టే పని లేదు.
మా ప్రాణాలైనా విడిచిపెడతాం కానీ దేవుణ్ణి అయితే విడిచిపెట్టలేము మేము.
దేవుని మాత్రం విడిచిపెట్ట.
అది
నువ్వేదో నాలుగు మాటలు మాట్లాడావనో, నాలుగు అసహ్యంగా మాట్లాడారని మేము దేవుని విడిచిపెట్టాం. మా దేవుడు మాకు అది నేర్పలేదు. స్వచ్ఛమైన ప్రేమ నేర్పాడు కాబట్టి మేము న్యాయంగా మాట్లాడాం. కానీ ఆ మాట మీకు నచ్చలేదు కాబట్టి, అసహ్యంగా మాట్లాడారు కాబట్టి అది మా దేవుడే చూసుకుంటాడే, మా దేవుడి పక్కే నిలబడ్డాం మేము.
ఇప్పుడు ఈ విషయం మీద మీడియాలో వేరే దైవజనులు షాలేమన్న గురించి అనని మాటలు చెప్తున్నారు కదా, వేరే దైవజనులు చెప్పిన దాన్ని. ఇప్పుడు మీ విషయాల గురించి మీడియా వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు?
మరి
శాలేమన్నని ఒక్క మాట పూలు ప్రస్తావించిన మాట కాడ ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు. మీడియా వాళ్ళందరూ కలిసి తప్పు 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 మమ్మల్ని బజారోలేనని అంటున్నారే. మరి సాటి స్త్రీలైన మమ్మల్ని మా పరువు తీసి బజార్ను పెట్టారే, మరి మా పరిస్థితి ఏంది? మీరు నిజంగా న్యాయంగా సనాతన ధర్మం అని చెప్పి మీరు మీడియాలో కూర్చొని మాట్లాడుతున్నారు కాబట్టి మేము కూడా మీలాగా సాటి స్త్రీలు కాబట్టి మాకు న్యాయం చేయండి అండి, న్యాయం చేయండి. ఆ పార్వతి అసలు అది ఆడదేనా? అసలు అది ఆడదలాగా లేదు. సాటి ఆడోళ్ళంత అసహ్యకరంగా మాట్లాడుతుంటే అది నవ్వుతుంది. దాని మాటలకు మీరు సపోర్ట్ ఇచ్చి ఆ మల్లెపూలు పెట్టుకున్న దానికి ఎంత మాట్లాడారే. మరి మమ్మల్ని ఎంతగా దూషించి మాట్లాడుతున్నారు, మమ్మల్ని ఎంత హేళనగా మాట్లాడుతున్నారు. మా ముడ్డులు బర్రి ముడ్డులాగా ఉన్నాయా? మమ్మల్ని చూస్తే మీకు ఏదో ఫీలింగ్లు రావా? మమ్మల్ని చూస్తే మీకు ఫీలింగ్లు రాకపోవడం మంచిదయిందయ్యా. మీరు మాట్లాడిన సహోదరులారా, అన్నదమ్ముళ్ళారా, అక్క చెల్లెళ్ళారా, మమ్మల్ని చూస్తే మీ ఫీలింగ్ రాకపోతే రాలిపోలేను, కానీ మమ్మల్ని చూస్తే మీ ఫీలింగ్ వస్తే మీ తల్లిని వదిలిపెట్టరు, మీ బిడ్డల్ని వదిలిపెట్టరు, మీ చెల్లెల్ని కూడా వదిలిపెట్టరు. అంటే మీకు నల్ల కుక్క ఎదురు వచ్చినా కానీ మీకు ఫీలింగ్ వచ్చింది. మమ్మల్ని చూసి మీకు ఫీలింగ్ రాలేదంటే చాలా గొప్ప మీరు.
దేవుని స్తోత్రం అది. మేము వాటికి అదే అనుకుంటున్నాం.
అసలు మేము దేవుని వదిలేసి వెళ్తాం, మేము దేవుని వదిలేసే మళ్ళీ లహారం కాదు, దేవుని కొరకు అతసాక్షులుగా నిలబడతాం. అంతేగాని మీలాంటి ఉడత తరపులకి మేము బెదిరిపోయే వాళ్ళం కాదు.
బెదిరిపోయి పారిపోయి వదిలిపెట్టేవాళ్ళం మేము కాదు.
పార్వతి ఆడదానివా, నువ్వు రౌడీ దానివా? రౌడీ మాటలు మాట్లాడుతున్నావే. సాటి అసలు నలుగురు మగోళ్ళతో కలిసి నువ్వు ఇంత అసహ్యంగా మాట్లాడుతున్నావంటే నువ్వు అసలు ఆడదానివని అనుకోవటానికి కదా. నువ్వు మగోళ్ళ కలిసి రౌడీ దాని మగోడు అనమాట. యూట్యూబ్లు చేసుకుంటా అసహ్యకరమైన మాటలు మా ముడ్డులు బర్రి ముడ్డులాగా ఉండేమో. మా ఏసయ్యకు మా మంచి హృదయాలు ఇచ్చాడు. మీకు లేక ప్రతి దోషం తీయాలంటే మీకంటే డబల్గా మాట్లాడతాం మేము. కానీ మాకు నేర్పాడు దేవుడు, మంచి మాటలు నీతి మాటలు నేర్పాడు.
స్వచ్ఛమైన ప్రేమ నేర్పాడు కాబట్టి న్యాయం మాట్లాడాం మేము.
నువ్వు నేర్చుకొని నువ్వు వెళ్ళి ఏమి నేర్చుకుంటున్నా? సాటి ఆడదాన్ని అవమానపరచమని మాట్లాడుతున్నావా? సాటి ఆడదాని మీద దూషించమని మాట్లాడుతున్నావా? అసలు శాలేమన్నా మల్లెపూలు ప్రస్తావన ఎత్తితే మీరు ఇంతగా మాట్లాడితే మరి శానిలో చూపించిందే 10 సార్లు చూపిస్తున్నారుగా.
చాలా
మరి ఆడవాళ్ళని మమ్మల్ని సాటి మేము ఎస్టీలమి, మాకు గుడ్డు ఉంటుంది, లేకపోతే ఉండే వస్త్రాలు మాకు ఇయ్య ఉండి, మేము పేదవాళ్ళమి. మరి మా పేదవాళ్ళమైన మాకు దేవుడు మంచి మనసు ఇచ్చాడు. మందిరానికి మేము పూలు పెట్టుకొని వెళ్తే నలిగిపోతాయి అని మేము పూలు తీసేసి వ్యభిచారం చేయటానికి వెళ్తాం మేము మందిరాలకి. ఏమ్మా మీడియా వాళ్ళు మరి ఈ మాట్లాడి మీరు విన్నారుగా, యూట్యూబ్లో మీరు పెట్టారుగా, మా పరువు తీశారుగా. మరి దీనికి మీరు ఏం చెబుతారు? సమాధానం చెప్పట్లేదు. మరి ఎందుకు చేయట్లేదు మీరు? చాలేమన్న మాటలే మీరు ప్రతిసారి వీడియోలు తీసి చెబుతున్నారే, మరి మేమన్న మాటలు మీరు మమ్మల్ని దూషించిన ఎందుకు చెప్పట్లేదు? మమ్మల్ని చూస్తే అంత అసహ్యంగా అంటే ఈ క్రైస్తవులకి న్యాయం చేయరా? మీ సనాతన ధర్మం అని చెప్పి మీరే మీకు న్యాయం చేసుకుంటారు కానీ మాకు ధర్మం చేయరా? ఆ రాధా మనోహరు, ఆ శివశక్తి, ఆయన ఎవరో కరుణా సుగుణ, ఆయన అవుతే ఇంకో ఆయన ఎవరో ఆయన ఉన్నాడు, ఆయన లలిత్ కుమార్. ఆయన మన యూరియాలో కరపత్రులు పంచుతాకు లేదు, ఎయ్యి పంచుతాకు లేదు, ఇల్లు అని పెట్టుకుని కొట్టండి అని చెబుతున్నావే. పంచుతామయ్యా, పంచుతాం. మేమేం బలవంతంగా ఇళ్ళకెళ్ళి మార్పులు చేయట్లేదుగా, మార్పులు ఏం చేయట్లేదు. దేవుడు మంచి దేవుడు అమ్మ, నమ్ముకోండి. మీకు ఇష్టం ఉంటే నమ్ముకోండి, లేకపోతే లేదనే మాట్లాడతాము. కానీ పట్టి బలవంత ఇళ్ళల్లోకి వెళ్ళి గొంతులు కోసి మన చర్చలకు రాసినట్లుగా మైండ్ మాట్లాడుతున్నా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నారయ్యా. మమ్మల్ని ఇంతగా దూషించినప్పుడు మరి మీరు ఏమైపోయారు? మీరు అంత సనాతనంగా మాట్లాడతారు కదా, మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు?
ఇంత మీడియా ఏమైపోయింది?
మా ఆడవాళ్ళ పరువు మమ్మల్ని పరువు చేశారు, మా మకాలు బర్రె గుడ్ల మహాలాగా ఉండయా?
అదే మమ్మల్ని మా పరువులు తీసి మమ్మల్ని బజారు ఎక్కింది.
మరి దీనికి న్యాయం చేయాలిగా మీ మీడియాళ్ళు.
మాట్లాడాలి.
కాదు, న్యాయం చేయాలిగా, మరి మాకు న్యాయం చేయండి.
మీడియా మొత్తం ఏమైపోయింది ఈరోజు?
ఈరోజు ఏమైపోయింది? ఆ న్యాయం ఏడకపోయింది
కాదు, ఆ మీడియా ఈ రోజు ఏమైపోయింది?
చాలేమన్నా మాటలుగా ఇట్ట మాట్లాడారు.
అంటే మీ ఇళ్ళల్లో ఇళ్ళల్లో ఆడవాళ్ళని అనలేదనా?
అంటే పార్వతమ్మను మరి వాళ్ళనే తీస్తారు కానీ మీడియా వాళ్ళు ఇట్లాంటి వాళ్ళని తీరు, ఇట్లాంటి వాళ్ళ దగ్గరకు రారు.
ఇట్లాంటి వాళ్ళు ఎందుకు తీస్తారో తీయరు.
మరియమ్మ తల్లిని దూషించి మమ్మల్ని దూషించి.
అసలు మరియమ్మ
ఒక్క నిమిషం, అది విందురుగాను ఒకసారి.
ఏరా? మా వంటగారు ఇలా భరిస్తారా మేరీకి? రేపు దివ్య బలి పూజ అని పెట్టారు అంట. బలి పూజ అంట. ఏ వంటకాయలు కాదు వట్టకాయలు ఏమైనా బలిస్తారా? ఎట్లా ఉంటాడు అంట బలి పూజ అంట.
ఏం పూజ అండి?
ఏ వట్టకాయలు ఏమైనా కాదు, వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏంద్ర?
చూడండి, మా మరియమ్మ తల్లి గారిని ఎంత దారుణంగా దూషించారు.
బలి పూజ అంట.
ఏం పూజ అండి?
ఏ వట్టకాయలు ఏమైనా కాదు, వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏంద్ర తీసుకెళ్ళి అక్కడ మేరీకి?
చూడండి
ఏరా మా వట్టకాయలు తీసుకెళ్ళాలని బలిస్తారా ఏంది మేరీకి? దివ్య బలి పూజ అని పెట్టారు మేరీకి విజయవాడలో. ఏంద్ర ఈ టైటిల్స్ ఏంద్రా మీ బతుకులు జడ.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా.
చూడండి, ఎగతాళిగా నవ్వుతూ మళ్ళీ ప్రైజ్ లార్డ్ ప్రైజ్ లార్డ్ అంటున్నాడు
మరియ మాత పవిత్రతకు ఆదర్శం. అవునండి, ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది.
చూడండి, వినండి.
దాన్ని లంజాన్ని మేమల్లా ఇప్పుడు షాలేం రాజా అన్నాడు లంజాన్ దాన్ని.
ఇప్పుడు మేరీమ్మ తల్లి గారు ఇద్దరితో కడుపు చేయించుకుందంట, ఆమెని లకారం భాషతో దూషిస్తున్నాడు వాడు.
మరి ఎందుకురా షాలేం రాజు దాని పరువు అలా తీసావు మేరీది పాపం? చెప్పు. ఇదిగో ఇక్కడ పెట్టుకున్న వాళ్ళు చూడండి, వీళ్ళందరూ కూడా ఇక్కడ మల్లెపూలు పెట్టుకున్నారు చూడండి. వీళ్ళందరూ లంజలేనా? మరి ఇక్కడ ఏసైకి మల్లెపూలు పెట్టారు. ఏసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు.
చూడండి,
ఏమండి ఆశ్లేష గారు?
ఇది
అవును, చూస్తున్నా సార్, చూస్తున్నా సార్.
వింటున్నారు కదండి. ఇప్పుడు దీని మీద మాట్లాడండి అమ్మా. దీన్ని ఏం ఇప్పుడు జరిగింది చూశారు కదండి వీడియో. ఆల్రెడీ వాళ్ళు బాధితులు, ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు మాట్లాడారు. మా యేసు ప్రభుని లకారం అనే భాషలో దూషించారు, మరియమ్మ తల్లి గారిని ప్రైవేట్ పార్ట్స్ను దూషించారు, దైవజనులు షాలేం రాజు గారిని దూషించారు. ఇందాక విన్నారు కదా. మరి స్త్రీలను పట్టుకొని యూట్యూబ్లో సోషల్ మీడియాలో బహిరంగంగా వాళ్ళ ఫోటోలు పెట్టి ఎంత అసభ్యకరంగా దూషించారో, వాళ్ళను బర్రెలతో పోల్చారు, పురుషుల అంగాలతో పోల్చారు, మా మరియమ్మ తల్లిని బైబుల్ని దూషించారు, చాలా దుర్మార్గం దూషించారు. దీని మీద మేము కంప్లైంట్ ఇచ్చాం, కేసు పెట్టాము. ఖచ్చితంగా ఈ విషయం మీద తీవ్రంగా మాత్రం చట్టపరంగా ముందుకు వెళ్తాం. మాకైతే ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, ఎస్పీ గారి మీద నమ్మకం ఉంది. ఇదే పోలీస్ స్టేషన్లో గతంలో మతోన్మాదులు గత సంవత్సరం దూషించిన వీడియోలు అన్నీ పెట్టాం. ఇక్కడ గతంలో న్యాయం జరగలేదు. ఇప్పుడు ఎస్ఐ గారు మరొక 2 రోజులు టైం అడిగారు. ఆ 2 రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ కట్టి మీకు ఇస్తాము అన్నారు. దాని తర్వాత కార్యాచరణ అనేది కూడా ఉంటుంది. ఇది తీవ్రంగా దారుణాతి దారుణ దూషణ. నేను అడుగుతున్నాను, ఎవరైతే రాజు న్యూస్ తెలుగు అని మతోన్మాద channel, RTV, big TV, Suman TV, అలాగే మరొక పనికి మాలిన పోరంబోకు ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళు వీళ్ళు వేసే అశుద్ధానికి అలవాటు పడి తప్పుడు న్యూస్లు టెలికాస్ట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు వీళ్ళు ఆడవాళ్ళే కదా, అంటే మహిళలు అంటే మీ దృష్టిలో ఎవరు? ఎవరు ఇప్పుడు వీళ్ళందరిని అన్నారు. మరి ప్రియా చౌదరి మాట్లాడాలి, ఆ యమునానేమో మాట్లాడాలి, ఎవరెవరు గొంతు చించుకుంటున్నారో వాళ్ళందరూ లేచి మాట్లాడాలి. ఇప్పుడు మాట్లాడరు, అంత దమ్ము లేదు, అంత సీన్ లేదు. నేను ఆల్రెడీ బిగ్ టీవీలో ఇంటర్వ్యూలో చెప్పాను, వీడియోలు పంపించా. సుమన్ టీవీ వాళ్ళతో నన్ను ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు అడిగి వీడియోలు పంపించా. నేను ఈ పంపించిన వీడియోలు టెలికాస్ట్ చేయలేని దద్దమ్మలు మీరందరూ. పనికి మాల చవట మీడియా ఇది, అందరు కాదు, కొన్ని 420 మీడియా. నేను అడుగుతున్న TV5 Sambasivarao గారు, మీరు మనిషేనా అసలుకి? ఏమంటాడు ఈ సాంబశివరావు, TV5 Sambasivarao ఏమంటాడు? ఈ దోషంలో గుర్తురాలి ఆయనకి, ఈ TV5 Sambasivarao గారికి.
నేను
ఇదిగో ఏమంటున్నాడు వినండి,
దయచేసి ఇది హిందువులు, దళితులు కూడా అట్లా కులాల పరంగా వర్గాల పరంగా మనం మాట్లాడుకోకూడదు.
వినిపించాయి.
దానికి జగన్మోహన్ రెడ్డి గారు నడిపే యూట్యూబ్ ఛానల్లో వాళ్ళందరినీ ఎక్కడో ఉంటారండి, ఉంటారు. వాళ్ళ బాధ మీకెందుకు? వాళ్ళ బాధ మీకెందుకు? ఎప్పుడు చూసినా ఎన్డీఏ మీద ఏడవటం, మోడీ గారి మీద పడి ఏడవటం, మరి హిందూ మతం మీద ఏడవటం, హిందువుల గురించి బాధించటం, ఇదేనా మీ పని? ఇంకో పని లేదా? ఆడెవడో ఇవాళ మల్లెపూల గురించి మాట్లాడాడు. ఆ మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళంట ఏదో బజార్ మనుషులా కనపడతారంట. సిగ్గుందిరా నీకు అసలు? మనిషివేనారా అసలు నువ్వు? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు అసలు? మీలాంటి వాళ్ళు భారతదేశంలో కాబట్టి తిరగలుగుతున్నారు, హిందూ సోదరులు మంచి వాళ్ళు కాబట్టి మీరు తిరగలుగుతున్నారు. ఇదే మాట ఇరాక్లోనో ఇరాన్లోనో లేకపోతే ఇంకొక దగ్గర మైనార్టీలు అంటే ఏం చేసేవాళ్ళో తెలిసేది. మరీ ఇంత మంచిగా ఉండకూడదండి. చంద్రబాబు నాయుడు గారు కాస్త మంచితనం తగ్గించండి సార్, మంచితనం తగ్గించండి సార్, ప్లీజ్.
ఇది
I'm requesting.
విన్నారు కదండి. ఈయన మళ్ళీ TV5లో కూర్చొని మాట్లాడతాడు పెద్ద మనిషిలాగా. ఇప్పుడు ఈ TV5 పెద్ద మనిషి చెబుతున్నా, ఇదిగో ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన స్త్రీలు ఫోటోలు పెట్టి అసభ్యకరంగా దూషించారు, మేరీ మాత గారిని దూషించారు. మరి దీనిని టెలికాస్ట్ చేసి ప్రశ్నించగలవా? సాంబశివరావు గారు విన్నారా అసలు షాలేంరాజు గారు ఏం మాట్లాడారు విన్నారా మీరు? ఇప్పుడు షాలేంరాజు గారు మాట్లాడిన మాటలు మీరు విన్నారా? మీరు వినకుండా ఏం మాట్లాడతారు? సరిగ్గా వినండి, ఇంకోసారి ఎప్పుడైనా పెట్టుకొని వినండి. ఏమన్నారు అంటే, పనికి మాలిన మీడియా వాళ్ళ వినండి, చవట దద్దమ్మ మీడియా వాళ్ళ వినండి, 420 మీడియా వినండి. ఈ 420 గాళ్లకు ఈ సోషల్ మీడియాని వేదిక చేసుకుని అసభ్యకరంగా స్త్రీలని ఎస్సీ ఎస్టీలను దూషించే వాళ్లకు, మత విద్వేషాలు రెచ్చగొట్టే పనికి మాలిన పోరంబోకు ఎదవలకు సపోర్ట్ చేసి అందరూ కూడా ఎదవలే. ఏమన్నాడు దైవజనులు షాలేంరాజు గారు? ఇద్దరి మధ్య జరిగిన సంభాషణను ఆయన ప్రసంగంలో ప్రస్తావన తీసుకొచ్చారు.
మీరేం చేశారు? డైరెక్ట్గా ఆయన అన్నట్టు క్రియేట్ చేశారు. సిగ్గుండాలి మీకు. ఇంకా మీడియా ముందు కూర్చొని ఏమాత్రం సిగ్గు కూడా లేకుండా మాట్లాడుతున్నావు. షాలేం రాజు గారిని చెప్పుతో కొట్టాలా? సాంబశివరావు గారు TV5లో కూర్చొని మాట్లాడుతున్నావు అంటే 420 మీడియాకు అలవాటు పడ్డావు. ఇంకా సీఎం గారు ఇలాంటి వాటిని ఆయన పాపం ఎక్స్క్యూజ్ చేయడు. ఆయన గట్టిగా చెప్పాడు గతంలోనే, స్త్రీలు జోలికి వస్తే ఎవరికైనా అదే చివరి రోజు అన్నాడు. ఆయన చేసే మంచి పనులు ఏమిటి, సీఎం గారు చేసే మంచి పనులు ఏమిటి, నీలాంటి పోరంబోకలు కూర్చొని చెప్పే మాటలు ఏమిటి? అంటే ఇప్పుడు సీఎం గారు ఏం చేయాలి? సీఎం గారు ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టి స్త్రీలను దూషించే వాళ్ళు సపోర్ట్ చేయాలా? పనికి మాల ఛానల్లో కూర్చొని మాట్లాడ పనికి మాలనోడా అవి కాదు. సీఎం గారు మంచి, ఆయన కష్టపడి పనిచేస్తున్నాడు, ఆయన స్థాయిలో ఆయన కష్టపడి పనిచేస్తున్నాడు, ఆయన పరిధిలో ఆయన కష్టపడి పనిచేస్తుంటే అలాంటి వాటిని ప్రోత్సహించి ముందుకెళ్ళమను. షాలేం రాజు గారు ఏం చెప్పారు? మల్లెపూలు వేరే చర్చి ఎదురు పెట్టుకున్నారంట, అమ్మటానికి వస్తే ఒక ఆ చర్చి పాస్టర్ గారు మల్లెపూలు అమ్మటానికి వచ్చిన వ్యక్తితో అన్నాడంట. షాలేం రాజు గారు కాదు, షాలేం రాజు గారికి మల్లెపూలు అమ్మే వ్యక్తికి మధ్య జరగలాది, వేరే పాస్టర్కి వేరే చర్చి దగ్గర జరిగిన సంఘటన చెప్పాడు. అయ్యా మల్లెపూలు ఇక్కడ అమ్మకూడదు, ఇక్కడ కొనరయ్యా అన్నాడంట. అయినా అమ్మాడంట. తర్వాత ఆ పాస్టర్ గారు వాక్యం చెప్పుకుని తిరిగి వచ్చినప్పుడు ఏం కొనలేదంటే కొనలేదండి అండి, కొనర్రా, వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ విచ్చలవిడిగా ఆ అలంకరణలు చేసుకుని పూలు పెట్టుకుని బజార్లు ఎమ్మడి తిరిగేవాళ్ళు కాదురా అన్నారు. ఎవరిని అన్నాడు? ఆ పాస్టర్ గారు చెప్పిన మాటను షాలేం రాజు గారు చెప్పారు. షాలేం రాజు గారు జరిగిన చరిత్ర చెప్పాడు. ఆ పాస్టర్ గారు ఏమంటున్నాడు? పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఆ విచ్చలవిడిగా అలంకరణ చేసుకొని ఆ సమాజాన్ని పాడు చేయడానికో లేదా ఇంకో విధంగానో పూలు పెట్టుకుని బజార్లు ఎమ్మడి తిరిగేవాళ్ళు కాదురా నా ఓళ్ళు అన్నారు. అంటే ఆయన సంఘాన్ని గురించి గొప్పగా చెప్పుకుంటున్నాడు. నా సంఘము పిచ్చి పిచ్చి వేషాలు వేయదు, నా సంఘము విచ్చలవిడిగా తిరగదు, నా సంఘము బజార్లు ఎమ్మడి తిరగదు, నా సంఘము రోడ్ల ఎమ్మడి తిరగదు, నా సంఘము ఏదైనా చేసుకున్నా అలంకరణ చేసుకున్నా పద్ధతిగా సమాజం మెచ్చుకునిద్ది, కుటుంబం మెచ్చుకునిద్ది, భర్తలు మెచ్చుకుంటాడు అని తన సంఘం గురించి గొప్పగా చెప్పుకుంటే మీకెందుకు వచ్చిందో రోషం? ఆ విషయాన్ని షాలేం రాజు గారు చెప్పారు. అంటే మా సంఘాన్ని మేము గొప్పగా చెప్పుకోవద్దా? మా చర్చికి వచ్చే విశ్వాసం మేము గొప్పగా చెప్పుకోవద్దా? పోనీ మిమ్మల్ని ఏమైనా అన్నాడా? పోనీ ఒక స్త్రీ ప్రస్తావన తెచ్చాడా? ఆ దైవజనుడు తేలేదు, ఆ దైవజనుల మాటలు చెప్పిన షాలేం రాజు గారు కూడా తేలా. నేను అడుగుతున్నా, అంటే ఏంది ఇప్పుడు మేము క్రైస్తవులమి, చర్చికి వెళ్ళే వాళ్ళందరమే పిచ్చి పిచ్చి వేషాలు వేయాలన్నా, బజార్ల తిరగాలన్నా, రోడ్ల వెంబడి తిరగాలన్నా చెప్పండి? అంటే మీ పిల్లల గురించి మీరు మంచిగా చెప్పుకోరా? అలాగే నా ఆత్మీయ తండ్రిగా గతంలో ఉన్న దైవజనుడు తన సంఘం గురించి గొప్పగా చెప్పుకుంటున్నాడు పోలాయనకి. అయ్యా పోలాయన ఇక్కడ కొనరయ్యా, వీళ్ళు కొనరు అని అన్నాడు.
వీళ్ళు కొండరే, చర్చిలకు వస్తారు కొండరా అన్నాడు. ఇది అమ్మే స్థలం కాదు, పూలు అమ్ముతారు. అలాగని పూలు పెట్టుకున్న వాళ్ళు బజారాలు ఎలా అవుతారు? చక్కగా హైందవ సహోదరి స్త్రీలు కొంతమంది చక్కని అలంకరణ చేసుకొని వాళ్ళు కట్టు బొట్టు అలంకరణ చూస్తే సమాజం రెండు చేతులు దండం పెట్టేలాగా అలంకరిస్తారు వాళ్ళు, తెలుసా? సమాజంలో గౌరవప్రదంగా అలంకరణ ఉంటారు, భర్త ముందు ఉంటారు, కుటుంబం ముందు కూడా అద్భుతంగా వాళ్ళు అలంకరణ చేసుకుంటారు. వాళ్ళు ఎవరిని అనలా, ఒక స్త్రీ పేరు ఎత్తలా, ఒక మతం పేరు ఎత్తలా, ఒక కులం పేరు ఎత్తలా, ఒక ప్రాంతీయత పేరు ఎత్తలా, ఏం ఎత్తకుండానే గుడ్డి మీద ఏకలు బీకినట్లు ఇది పట్టుకొని లాగుతున్నారు. ఇప్పుడు చెప్పండి మరి, మీరు స్త్రీ పక్షపాతులు కదా, డైరెక్ట్ వీళ్ళు ఫోటోలు పెట్టే డైరెక్ట్ పేర్లు పెట్టే తిట్టారయ్యా పెద్ద మనుషులు. మరి దీని గురించి మీరు చెప్పండి. మరి న్యాయం చేసి మీరైతే చెప్పు, అడగండి.
న్యాయం చేసే మీడియా అయితే న్యాయం చేసే మీడియా అయితే న్యాయం చేయాలిగా. న్యాయం చేసే మీడియా అయితే న్యాయం చేయాలిగా.
న్యాయం చేయాలి.
ఇప్పుడు న్యాయం చేయాలిగా.
న్యాయం చేయకుండా ఎట్టా అసలు?
అంటే
మమ్మల్ని
ఆడవాళ్ళని
వాళ్ళకే మీడియా
అసహాయకరంగా
దూషిస్తారా?
మీడియా కాదు.
మాట్లాడినప్పుడు
ఆడవాళ్ళని అసహ్యంగా దూషించారు,
మరియమ్మ తల్లిని దూషిస్తారు, క్రైస్తవులను దూషిస్తారు, మేము హిందువులను దూషించామా? ఎవరిని దూషించలేదు కదా.
వాళ్ళ దేవుళ్ళని కూడా దూషించలేదు కదా.
మీ
ఇప్పుడు సాలేమన్నా మల్లెపూలు నుండే ఇంత రాధాంతం చేశారే, సాటి ఆడోళ్ళని కూడా లేకుండా మమ్మల్ని అసహ్యకరంగా మాట్లాడి మా మొఖాలు బర్రి ముడ్డులతో పోల్చి అసలు అవి చూస్తాక మాకు చెప్తాక నోర్లు కూడా రావట్లేదు. మరి వీటి గురించి మీరు ఏం చెబుతారు? మరి మీరు ఏమి మాకు న్యాయం చేస్తారు చేయండి.
అసలు మాకు న్యాయం కావాల్సిందే, మాకు న్యాయం జరగాల్సిందే.
మరి మల్లెపూల గురించే పదే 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 చేస్తున్నారు కదా, మరి మమ్మల్ని ఇంత
మరి ఆ పార్వతమ్మ గారు మగోళ్ళతోటే మాట్లాడుతుంది, మరి ఆడమనుషులు
అసలు ఆడవాళ్ళు అయ్యుండి ఆడ మనుషులు అలా దూషిస్తారని అసలు వాళ్ళకి నోరు ఎలా వచ్చింది?
అసహ్యకరంగా యూట్యూబ్లో పెట్టి మా పరువు తీసి మా బంధువులందరూ ఫోన్లు చేసి మమ్మల్ని అడుగుతున్నారు. మరి మేము ఆత్మహత్య చేసుకోవాలా లేకపోతే ఏంటి?
అసలు అది నోరేనా?
మమ్మల్ని ఎందుకు ఇలా ఇట్లా మేము మాట్లాడి మాటలు ఏంటి?
ఆ నోట్లో ఏమన్నా పెట్టుకుందా ఇంకేమన్నా?
వాళ్ళు పార్వతి జనాలు వేసుకొని మాట్లాడించింది ఏంటి?
దేవుని ప్రేమ తెలిస్తే దేవుని గురించి మనుషులను అయితే అలా మాట్లాడదు.
మమ్మల్ని మా పరువు తీసేశారు. మేము అసలు తలెత్తుకొని తిరగాలంటే మా ఇళ్ళల్లో మేము తిరగలేకపోతున్నాం. మాకు న్యాయం చేయండి. న్యాయం చేయకపోతే మేమైతే ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుంటాను నేను అవుతే అది. ఎందుకంటే నేను అసలు తలెత్తుకొని తిరగలేకపోతున్నా,
మనం అలా అనకూడదులే, విన్నారు కదండి, అంత ఆవేదన ఏ స్త్రీ ఉండిద్దండి?
అంత బాధగా ఉంది మాకు.
ఇప్పుడు ఎవరైతే ఎవరు ఈ ఛానల్లో మాట్లాడుతారు, అమ్మా స్త్రీ జాతులారా, మీరు ఏ కాడికి మీరు లేచి మీరే మాట్లాడతారా? ఏ ఒక బీసీ మహిళని తీసుకొచ్చి మాట్లాడించలేరా? ఒక ఎస్సీ మహిళని తీసుకొచ్చి మాట్లాడించలేరా? ఒక ఎస్టీ మహిళని తీసుకొచ్చి మాట్లాడించలేరా? ఒక ముస్లిం మైనారిటీ మహిళని తీసుకొచ్చి మాట్లాడించలేరా? లేదా ఒక క్రైస్తవ మహిళను తీసుకొచ్చి మాట్లాడించలేరా? లేదా ఓసీలు ఎంతోమంది ఉన్నారు, ఆ మహిళను తీసుకొచ్చి మాట్లాడించలేరా? లేచిన కాంచి మీకు లేచి కనపడేది ఎవరు? మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళేనా? వీళ్ళేనా? కాబట్టి మేము దీనిని తీవ్రంగా స్త్రీలను ఎవరినన్నా మేము మాత్రం ఖండిస్తాం. మీరు వేరే దైవజనుడు అన్న మాటను, జరిగిన చరిత్రను చెప్పిన ఆయన అన్నట్లు మీరు క్రియేట్ చేసి దిగజారిపోయారు. కుల మతాల మధ్య చిచ్చుకు ప్రయత్నం చేశారు, అలాగే ప్రాంతాల మధ్య చిచ్చుకు ప్రయత్నం చేశాడు, ఆ వర్ణ వర్గాల మధ్య చిచ్చుకు ప్రయత్నం చేశారు. చివరికి మేము తిప్పికొట్టేలేకే చివరికి పాస్టర్లు హిందువులంట. నా హైందవ సమాజం ఎప్పుడు గొప్పగానే ఉండిద్ది, మీకులాగా చీపుగా ఉండదు. నిజంగా నేను అడుగుతున్నా ఈ మీడియా రూపంగా, మీకు నిజముగా హైందవ సమాజం మీద ప్రేమ ఉంటే ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, బజరంగ్ దళ్ అనే వాళ్ళని అడుగుతున్నా. నా హైందవ సమాజంలో ఎంతోమంది బీద హైందవులు ఉన్నారు. ఒక కుటుంబానికి ఒక 5 ఎకరాల పొలాన్ని ఇవ్వగలరా? నేను అడుగుతున్నా, బీజేపీ 15 సంవత్సరాల నుంచి కేంద్రంలో ఉంది కదా, వివిధ రాష్ట్రాల్లో ఉంది కదా. నిజంగా హైందవ సమాజం మీద మీకు ప్రేమ ఉంటే ప్రతి హైందవ కుటుంబానికి 5 ఎకరాల మెట్ట భూమి ఇవ్వండి, లేదా 3 ఎకరాల మాగాణి భూమి ఇవ్వగలుగుతారా? నిజంగా మీకు హైందవుల మీద ప్రేమ ఉంటే ప్రతి హైందవ కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయగలరా? నిజంగా హైందవుల మీద ప్రేమ ఉంటే ప్రతి హైందవ కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తికి ఉద్యోగం ఇప్పించగలరా? నిజంగా మీకు హైందవుల మీద ప్రేమ ఉంటే ప్రతి హైందవ కుటుంబంలో ఉన్న ఆడపిల్లలకు మీరు పెళ్లిళ్ళు చేసి ఇవ్వగలరా? నిజంగా హైందవుల మీద ప్రేమ ఉంటే హైందవులకు ప్రత్యేకమైన ప్యాకేజీ కేటాయించగలరా? హైందవులకు ప్రత్యేకమైన రాజకీయ వెసులుబాటు కలిగించగలరా? హైందవులకు ప్రత్యేకమైన వేదిక కలిగించగలరా? కలిగించలేరు. మీరు కావాల్సింది ఏంది? నా హైందవ జాతిని, సమాజాన్ని అడ్డం పెట్టుకొని మీరు రాజకీయంగా ఎదుగుతారు, మీరు వ్యాపారాలు ఎదుగుతారు, మీరు మతాన్ని కులాలను అడ్డం పెట్టుకుని ఎదిగి ఇది ఎంతోమంది పేదలు ఉన్నారు. మీకు నిజంగా హైందవుల మీద ప్రేమ ఉంటే నా హైందవ సమాజంలో ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వాళ్ళకి ఆ అప్పు తీర్చగలగరా? రుణం మాఫీ చేయగలుగుతారా? నేను బీజేపీ వాళ్ళని అడుగుతున్నా, నేను ముఖ్యమంత్రి గారిని అడగట్లా. ముఖ్యమంత్రి గారు మొన్నే అమ్మఒడి తల్లికి వందనాన్ని పథకం వేశారు. చక్కగా ఆయన చేయాల్సిన పనులు ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. అలా చేయటానికి ముందుకు రాగలదు ఎవరైతే మతాన్ని వాడుకున్న వాళ్ళతో నేను అంటున్నా. కాబట్టి దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది చాలా దుర్మార్గమైన దుశ్చర్య. దీని మీద ఏ విధంగా సరే శాంతియుతంగా రాజ్యాంగానికి లోబడి ముందుకు వెళ్తాం. మా హైందవ పెద్దల్ని కలుపుకుంటాం, ముస్లిం పెద్దల్ని కలుపుకుంటాం, అలాగే క్రైస్తవులందరం కలిసి సంఘటితమై ఐక్యతగా మత సామరస్యతను కాపాడటానికి, కులాల మధ్య సామరస్యతను కాపాడటానికి, మేమందరం భారతీయులు అనే నినాదాన్ని చాటి చెప్పడానికి త్వరలోనే కార్యాచరణ కూడా చేస్తామని తెలియజేస్తూ, మరి ఎల్లుండు ఎస్ఐ గారు రమ్మన్నారు. ఎస్ఐ గారు ఆల్రెడీ ఆ వీడియో వాట్సాప్ పంపించాను, పెన్ డ్రైవ్ ఇప్పుడు ఇస్తాము, ఎల్లుండి ఎఫ్ఐఆర్ చేస్తామన్నాడు. ఆ తదుపరి కార్యాచరణ అనేది మీకు తెలియజేస్తామని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.